ఫ్రెండ్స్, ఎక్కువ కాలంగా ఫోన్ పే వాడుతున్న వారికి గుడ్ న్యూస్. యూపీఐ చెల్లింపు ప్లాట్ఫామ్లలో ఒకటైన ఫోన్ పే వినియోగదారులు ఓకే ఫోన్ పే యాప్లోనే పర్సనల్ లోన్ అప్లై చేసుకోవచ్చు. ఈ ఫోన్ పే డిజిటల్ మధ్యవర్తిగా వ్యవహరిస్తుంది. ఓకే, అర్హత కలిగిన వినియోగదారులకు నేరుగా రుణ సేవలను అందించడానికి మల్టిపుల్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్తో భాగస్వామ్యం కలిగి ఉంది, అంటే బ్యాంక్స్తో, ఎన్బిఎఫ్సిస్తో. ఓకే, బ్యాంకు వెళ్లకుండా త్వరగా డబ్బు అవసరమైన వారికి ఈ పర్సనల్ లోన్ సర్వీస్ యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. లోన్ మొత్తము మరియు ఫీచర్స్ చూస్తే లోన్ మొత్తము పదివేల నుంచి ఐదు లక్షల వరకు ఇస్తున్నారు. రుణ పంపిణీ సమయం ఐదు నిమిషాల్లోపు డబ్బు వచ్చేస్తుంది మీ బ్యాంక్ అకౌంట్కు. నో పేపర్ డాక్యుమెంటేషన్, పూర్తిగా డిజిటల్ ఇది. సౌకర్యవంతమైన టైం లిమిట్తో ఈఎంఐ ఎంపిక చేసుకోవచ్చు. అర్హత చూస్తే మీరు ఫోన్ పే యూజర్ అయి ఉండాలి, మీకు ఇరవై ఒక సంవత్సరాలు కనీసం ఉండాలి, మంచి సిబిల్ స్కోర్ ఉంటే ఓకే ఎక్కువ డబ్బును పొందే అవకాశాలను మెరుగుపరుస్తుంది. మీరు శాలరీ లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కలిగి ఉండాలి. ఓకే, లేకపోతే శాలరీ లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. అవసరమైన పత్రాలు చూస్తే ఫోన్ పే యాప్ ఓపెన్ ఓకే పత్రాలు చూస్తే ఈ ప్రక్రియ డిజిటల్గా ఉంటుంది. PAN card, Aadhaar card, mobile mobile నెంబర్తో లింక్ చేయబడి ఉండాలి. ఓకే, పాన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి. ఓకే, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వాలి. ధృవీకరణ కోసం సెల్ఫీ లేదా ఫోటోగ్రాఫ్, కొన్ని సందర్భాల్లో శాలరీ స్లిప్స్ లేదా బ్యాంక్ స్టేట్మెంట్స్ అడుగుతారు. యాప్లోనే మనం డిజిటల్గా చేసుకోవచ్చు. అప్లై అప్లై ఎలా చేయాలంటే ఫోన్ పే యాప్ ఓపెన్ చేసి పర్సనల్ లోన్ పై క్లిక్ చేయాలి. లో లోన్ ఎంత కావాలో ఎంటర్ చేయాలి. మీకు నచ్చిన ఈఎంఐ టైం లిమిట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఈఎంఐ టైం లిమిట్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆధార్, ప్యాన్ అప్లోడ్ చేయాలి. కేవైసీ ధృవీకరణను పూర్తి చేయాలి. ఓకే, ఈ నిబంధనలు ఓకే మరియు షరతులకు అంగీకారం తెలపాలి. మనం ఓకే చేయాలి, టిక్ మార్క్ పెట్టాలా. ఓకే, యాక్సెప్ట్ చేసినట్టు. ఆమోదించబడిన తర్వాత మీ డబ్బు మీ బ్యాంక్ అకౌంట్కి జమ అవుతుంది వెంటనే. ఫోన్ పే యాప్ పూర్తిగా సురక్షితం మరియు ఆర్బీఐతో ఆమోదం పొంది ఉంది. Okay friends, thank you.